కదా! హ్మ్.
పోలీసులను అడ్డుపెట్టి చేయటము, ఇట్లాంటిది.
అవును.
చివరికి సెక్యూరిటీ అడిగితే పోలీసులు సహకరించకపోవడం, ఇట్లాంటివి జరిగినాయి.
అవును. హ్మ్.
కాకపోతే మేబీ వాళ్ళిద్దరి తిరుగుబాటు బాగా కలిసి వచ్చినట్టుంది. అప్పుడు ఎవరు మన దాని పేరేంటది, తిరుపతిలో జరిగిన ఎన్నికల సందర్భంలో పోరాడారు కదా వాళ్ళు, ఓడిపోయి ఉండొచ్చును కానీ ఫైనల్గా పోరాడటం అనేది ప్రారంభించారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
బస్సులో నుంచి కార్పొరేటర్లను లాక్కెళ్ళటం లాంటి సంఘటనలు చూసాం కదా, పోలీసులే దగ్గరుండి లాక్కెళ్ళేందుకు సహకరించడం లాంటివి.
ఆ! ఆ! అవును. అవును. హ్మ్. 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 ఆ! మొన్న ఇక్కడ తునిలో కూడా అప్పుడు.
తునినూను ఈ రెండు చోట్ల అరాచకమే చేశారు పబ్లిక్గా.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవునవును.
ఆ అరాచకాన్ని పోలీసులు సమర్థించారు, ప్రజాస్వామ్యాన్ని చంపేశారు అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
అట్లాంటి సంఘటనల్ని కూడా మీడియా ఘన విజయం సాధించారని రాసుకొచ్చింది కానీ అది తప్పని రాయలా.
యెస్. అవును. హ్మ్.
ఫైనల్గా ఆ దుర్మార్గాల నుంచి కాస్త బయటపడేటటువంటి కార్యక్రమం, అంటే ఎదురు తిరిగే దమ్ము లేదా వీళ్ళకి, ఎందుకు వీళ్ళందరూ ప్రజాప్రతినిధులుగా అన్నటువంటి కాన్సెప్ట్ మాట్లాడుకున్నాం మనమే.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇవాళ వాళ్ళలో తిరుగుబాటు వచ్చింది, ఎందుకు మేము లొంగాలి, మీకు ఎందుకు భయపడాలనేటటువంటి పాయింట్ వచ్చింది. దాని పర్యవసానం ఇది అనుకోవాలి.
హ్మ్. ఆ! సరే, ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా చర్చించాలేమో. ఎందుకంటే ఇవి జడ్పీ ఎన్నికలు మీరన్నట్టు కార్పొరేషన్ మున్సిపాలిటీ ఎన్నికల్లో ఓకే, అక్కడ బాగా ఎఫర్ట్ పెట్టారు, సాధించారు అనుకోవడానికి. ఇక్కడ అంటే నేను కొన్ని స్థానాల్లో చెప్తున్నాను, నేను కూడా చూసి పెద్ద నాయకులు పెద్దగా దీని మీద ఎఫర్ట్ పెట్టలేదు సార్. చాలా చోట్ల ఎంపీటీసీలు గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలే స్వచ్ఛందంగా వాళ్ళకి వాళ్ళు వచ్చారు, స్వచ్ఛందంగా వాళ్ళకి వాళ్ళు గెలిపించుకున్నారు. కొన్ని చోట్ల వాళ్ళకి వాళ్ళు ఏకగ్రీవం కూడా చేసుకున్నారు. అంటే గ్రౌండ్ లెవెల్లో ఇక్కడ వైసీపీ బలాన్ని మనం చూడాలా, గ్రౌండ్ లెవెల్లో ఇంకా కూటమి ప్రభుత్వం ప్రజలను ఆకట్టుకోలేకపోతుందా? అక్కడ ఆ ఎఫెక్ట్ కూడా
అంటే దీన్ని అసలు కార్యకర్తకి సంబంధం లేని వ్యవహారం అండి ఇది. నాయకుల పర్యవేక్షణలో నాయకులు అంటే ద్వితీయ శ్రేణి నాయకులు, తృతీయ శ్రేణి నాయకులు కలిసి చేసుకునే ప్రయత్నం.
తృతీయ శ్రేణి నాయకులు. అవును.
ద్వితీయ శ్రేణి నాయకులు అండగా నిలబడ్డారు, తృతీయ శ్రేణి నాయకులు నిలబడ్డారు. ఇందులో కార్యకర్తకి ఏం సంబంధం లే.
అంటే కార్యకర్తలు అంటే నేను అనేది ఇప్పుడు ఎంపీటీసీలు ఉన్నారు సార్, ఇప్పుడు వాళ్ళు వస్తేనే కదా ఎంపీపీ గెలుస్తాడు.
కార్యకర్త అవును అవును, అంటే వాళ్ళు నాయకులే కదా, ఎంపీటీసీ అంటే ప్రజాప్రతినిధే కదా,
నేను ఇలాగ అంటే ఆ స్థాయి నాయకులే. అవును అవును, నేను అదే తృతీయ శ్రేణి నాయకులే వచ్చారు తప్ప
దాదాపు 1,00,000 మంది జనాభాతో గెలిచిన వాళ్ళు కదా వాళ్ళు.
ఎమ్మెల్యే స్థాయి వాళ్ళు అంతగా ఇన్వాల్వ్ అవ్వలేదు అనేది నేను అనేది.
లేదు లేదు, వాళ్ళు తోడు వాళ్లే నడిపించింది అక్కడ. ప్రతి చోట కూడా ఎమ్మెల్యే క్యాండిడేట్లు నడిపించారు అక్కడ, నడిపిస్తేనే జరిగింది.
అవును.
ఇప్పుడు అక్కడ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి రోడ్డు మీదకి వచ్చాడు కదా వరదరాజు రెడ్డికి పోటీగా, లేదంటే అక్కడ కరుణాకర్ రెడ్డి వాళ్ళు రోడ్డు ఎక్కారు కదా మొన్న.
అవును. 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 అవును.
అట్లాగే నిన్న కూడా కన్నబాబు వాళ్ళు విశాఖపట్నంలో అడ్డుకోబట్టినే కదా నడిచింది.
అవును. అవును.
కాబట్టి ఎమ్మెల్యే క్యాండిడేట్లు ధైర్యం చేయడం ప్రారంభించారు. అంటే
అవును.